Hi friends, welcome back to my channel. December thirty first పాత సంవత్సరానికి వీడ్కోలు, రేపు జనవరి ఫస్ట్ నూతన సంవత్సరానికి ఆహ్వానం. ఇవన్నీ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు వీడ్కోలు, రెండు వేల ఇరవై ఐదు ఆహ్వానం. ఈ రెండు సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ఛానల్ని ఆదరిస్తున్నారు, చూస్తున్నారు, మరింత మంది కూడా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ చూసి నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ అందరికీ ఆల్ the best. Okay, మా తోట మిద్ది మీద నుండి కిందకి దించేసిన తర్వాత చాలా చాలా మార్పులు చేసామండి. లైన్ లైన్లుగా పెట్టాము. మా ఇంట్లో కుక్క ఉంది కదా, ఆ ఐషు కొన్ని పడేయడము. ఆ తర్వాత ఇంకొక ప్రమాదం కూడా వచ్చిందండి. కోతులు యాజ్ యూజువల్ మామూలే, ప్రతిరోజు వచ్చి ఏదో ఒకటి పాడు చేస్తాయి. పంది కుక్కలు వచ్చాయి కొత్తగా, మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఈ పత్తి మందారము దగ్గర దగ్గర జూమ్ చేయమ్మా, రామా రామా. ఇక చూడండి ఎలా ఇంచాయో. పందికొక్కులు లోడేసి దీన్ని ఇంచేస్తే దీన్ని నేను ఇలాగా జాయింట్ చేసి పెట్టాను. ఓకే, మా మా చిన్న తోట స్టార్ట్ చేసి చూస్తామా. ఇప్పుడు మిద్ది మీద నుంచి కిందకు వచ్చాక ఎలా ఉంది తోట చూపిస్తాను. వీడొకడు ఎప్పుడు చూసినా. ఫస్ట్ ఈ welcome welcome plant అండి, మదర్ ఆఫ్ థౌజండ్స్. దీనికి ఎండ తగలకపోయినా కూడా చక్కగా వస్తూనే ఉంది, పెరుగుతూనే ఉంది. జీజీ ప్లాంట్ ఇది రెండు ఆకులు వచ్చింది, మళ్ళీ తర్వాత రాలేదు. ఇది మా సిటీజీ సుధా గారు ఇచ్చారు, ఇది బాగా వచ్చింది. ఇది మొన్న క్రిస్మస్ ఫంక్షన్స్కి మా అబ్బాయికి గిఫ్ట్ ఇచ్చారు. ఇది కపరెల్లాకు ఊరికే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇది పెద్దగా రావట్లేదు కానీ ఊరికే షోగా పెట్టాను అంతే. నెక్స్ట్ ఇలా రండి. ఈ కోలియస్ ప్రసన్న గారు, దాక్షాయణి గారు, ఎక్కువగా హగత్, నా సుమంత్, వీళ్ళు ఇచ్చినవన్నీ ఇలా పెట్టానండి. ఎండ తగలలేదు కాబట్టి నీట్గా బాగా వస్తున్నాయి. ఇక్కడ సంపత్ దగ్గర తెచ్చిన చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో అన్ని కోలియస్ రకాలన్నీ వేయడం జరిగింది. ఇవి ఎంత బాగా వచ్చాయంటే ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయి. ఆ కోలియస్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి, ఎంత మంచి ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇవన్నీ కోలియస్ రకాలే. ఇందులో ఉండే మనీ ప్లాంట్ మాత్రం కోతి వచ్చి కూర్చొని శుభ్రంగా ఆరగించి పోయింది. ఆ తర్వాత అది పెద్దగా రావట్లేదండి, దాన్ని చూడాలి. సాంగ్ ఆఫ్ ఇండియా మిద్ది మీద తీసుకొచ్చినవి. ఇందులో సుమంత్ ఒక క్రీపర్ ఇచ్చాడు, ఇది వస్తూ ఉందండి, చాలా బాగా వస్తూ ఉంది. ఈ మూడేమో అడీనియమ్స్, ఇవి కాస్త ఎండలో పెడుతున్నాను, మళ్ళీ కాస్త నీడలో పెడుతున్నాను. ఆక్సిజన్ ప్లాంట్ సరే సరే. చైనీస్ వైలెట్ ఎంత బ్యూటిఫుల్ ఫ్లవర్ చూడండి, చాలా బాగుంది కదా
ఏమి అర్థమవుతుందో.
Chinese violet.
ఇక ఈ పక్క తమలపాకు, తమలపాకు చెట్టు పైన కొంచెం వాడుతూ ఉంది. ఈ వాడినవన్నీ కూడా ఎవరైనా కోసుకొని వీటిని తమలపాకు వాడితే బాగుండు. పర్పుల్ హార్ట్ కూడా ఈ మధ్య బాగా పూలు పూసిందండి. ఇదైతే కోతులు పాడు చేసిన చెట్టు, ఇప్పుడిప్పుడే రివైవ్ అవుతా ఉంది, సర్వైవ్ అవుతా ఉంది. ఈ సన్నజాజి పందిరి కూడా సేమ్. ఇక్కడ ఈ ముండ్ల చెట్లన్నీ లైన్గా పెట్టిన దానివల్ల కొంచెం కోతులు తాకిడి తగ్గింది ఇక్కడ. ఇది చాలా బాగా నచ్చింది. దీని పేరు నాకు తెలియదు, కాక్టస్ వెరైటీ అనుకుంటాను, కాక్టస్ వెరైటీ అనుకుంటాను. ఇది కరీమా గారు ఇచ్చారు నాకు, వస్తూ ఉంది, ఇప్పుడే సర్వైవ్ అవుతూ ఉంది. ఇది ఈ మధ్య ఒక మ్యారేజ్కి వెళ్తే అక్కడి నుంచి దొంగిలించుకొచ్చాను ఈ రెడ్ క్రోటన్. ఇది ఏ ఫ్లవర్ తెలియదు. ఈ క్రోటన్స్ అన్నీ మామూలే. ఇది చూడండి రెడ్, ఇది హగత్తో సుమన్తో ఇచ్చారు నాకు రెడ్ ఫ్లవర్. నా దగ్గర ఆల్రెడీ పింక్ ఉంది, పింక్ ఉంది. ఇది ఇప్పుడు రెడ్. చిన్న చెట్టు కూడా ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ రై ఈ ముళ్ళ చెట్లన్నీ ఇక్కడ పెట్టేటప్పటికి కోతులు ఇట్లా పరిగెత్తడం మానేసాయి అనమాట. హ్యాంగింగ్స్లో మాత్రం కొంచెం డల్ అయినాయి. నాకు ఈ క్రిస్మస్ మా ఈ హడావిడిలో వీటిని కొంచెం పట్టించుకోలేకపోయాను. ట్యాంగిల్ హార్ట్ కూడా ఫేడ్ అయింది కాస్త కలరు, అవి కూడా కొంచెం చాలా వీక్ అయినాయండి. వీటిని ఇంకా పట్టించుకోలేదు, వీటిని ఇంకా పట్టించుకోవాలి.
Jade plant.
Jade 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 plant ఇందులో కొంచెం వాడిపోయినట్టు అనిపించింది. ఒకసారి కిందకి చూసారంటే ఈ కోలియస్ చూడండి, ఇవి కూడా మా ఫ్రెండ్స్, మా సిటీజీ ఫ్రెండ్స్ ఇచ్చినవే. చాలా వరకు కోలియస్ అంతా మా ఫ్రెండ్స్ ఇస్తారు. అవన్నీ తోటకూర వేశాను కదా, అందులో పందికొక్కులు వెళ్ళి లోడేసాయి. అందులో టమాటా ర్యాండమ్గా వచ్చాయి చూడండి, మేము వేయకుండానే టమాటా చెట్లు వచ్చాయి. ఇందులో వేసాను చాలా చెట్లు, ఆకుకూర చెట్లు, అవి పందికొక్కులు లోడేసాయి. ఇప్పుడు కొత్తగా పందికొక్కులు వచ్చాయన్నమాట. పిల్లులు, కోతులు, కుక్క అవన్నీ అయిపోగా లాస్ట్కి పందికొక్కులు బెడదలో ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ కప్పరిల్లాకు వామాకు మాత్రం చాలా బాగా వస్తూ ఉంది. ఇవి నేను టూ థౌజండ్ టూ థౌజండ్ ఫైవ్లో ఇల్లు కట్టినప్పుడు ఇలా పాదులు కట్టుకున్నాము. అప్పుడు ఎర్రమట్టి తోలించాము. ఆ మట్టిలో చాలా బాగా వస్తాయండి చెట్లు. ఈ కరివేపాకు చెట్టు ఎంత హైట్ ఉండింది, చాలా ఫ్రెష్గా ఉండిందండి. రోజు మేము బయట కొనేది లేదు కరివేపాకు, ఈ కరివేపాకే బాగా కోసుకొని వంటలకు వాడుతూ ఉన్నాము. ఎందుకో ఈ మధ్య ఇలాగ ముడుచుకుపోయి ఆకు ముడత వచ్చేసిందండి. ఇది ఇది రెడ్ కనకాంబరము, బాగా పూలు పూసే ప్రస్తుతానికి లేదు. ఇంకొక ట్రాజడీ ఏంటంటే ఇది, దీని పేరు తెలియదు నాకు. ఇది ఈ క్రోటన్ చెట్టు మొత్తం కోతులు తిని అంతవరకు ఉంచాయి, ఏదో వాటి దయాదాక్షిణ్యంగా.
కెలాడియం ఆకులు ఇంకా సరే సరి, అవి ట్యూబర్స్ కాబట్టి ఎంత కోతులు పీకేసినా వస్తానే ఉన్నాయండి. ఈ మందారాలన్నీ ఒక రౌండ్, ఈ మధ్యలో ఈ పత్తి మందారం, ఈ పత్తి మందారం నాకే నాకు చాలా ఇష్టమైన మొక్క, తెచ్చుకున్న బాగా సర్వైవ్ అయింది, వచ్చింది. దాని చుట్టూ మందారం జాతి మాత్రం పెట్టడం జరిగిందండి. మిర్చి మందారం, రెడ్ మిర్చి మందారం బాగుంది, చాలా బాగుంది. ఇదేమో పింక్ మన్ పింక్ అండి, మిర్చి మందారమే పింక్. రెండు మూడు పూలు కూడా వచ్చాయి. నిన్న వచ్చింది యాక్చువల్గా పింక్ మందారం, నిన్న వీడియో తీయలేకపోయాను, ఎక్కువ ఎండ అయిపోయింది అందుకని తీయలేకపోయాను. ఇదేమో వైట్, ఇదేమో పింక్ దాసాని. ఇవన్నీ దాసాని రకాలన్నమాట. సో ఈ మందారం అన్నీ ఒక చుట్టూ ఇట్లా రౌండ్గా పెట్టడం జరిగిందండి. ఇంతకుముందు లైన్ లైన్లుగా పెట్టుకున్నాను, అప్పుడు ఈ కుక్క మధ్యలో దూరడం, పాటలు పడేయడం, దానికి ప్లేస్ లేక అందుకోసం మళ్ళీ ఈ అరేంజ్మెంట్ చేశాము. ఈ మందారం అటు నుంచి కొంచెం లోపలికి వస్తే ఈ ఎలిఫెంట్ ఇయర్ మాకు ఝాన్సీ గారు ఇచ్చారు, ఒక చిన్నది ఇచ్చారండి. ఎంత బాగా వచ్చిందో, ఎంత పెద్దగా వచ్చిందో చూడండి, సూపర్గా ఉంది ఎలిఫెంట్ ఇయర్. ఈ రాధా మనోహరం మాత్రం ఎన్నిసార్లు ఇప్పటికే అది పోవడం మళ్ళీ రావడం, పోవడం మళ్ళీ రావడం, కాబట్టి దీనికి ఏం చేయాలో అర్థం కాక వదిలేశాను. ఇందులో మందార గోంగూర ఫ్లవర్స్ అద్భుతంగా వస్తాయి సీజన్ వస్తే. ఇందులో కలోంచి, ఇది రెడ్ కలోంచి అండి, రెడ్ కలోంచి ఉంది. ఇది ఫైర్ క్రాకర్స్ ఎల్లో ఫ్లవర్స్, దగ్గర అమ్మ ఫైర్ క్రాకర్స్ ఎల్లో ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. చిన్న చెట్టే కానీ బాగా వచ్చాయి. ఇందులో ర్యాండమ్గా ఒక టమాటో వచ్చింది. ఈ టమాటో ఎక్కువ కాలం అయితే ఉండదు, కోతులు వచ్చి పాడు చేస్తాయి కాబట్టి టమాటో మీద ఆశ లేదు. ఇందులో ఇది వేసాము బేబీ టీయర్స్, కానీ అది రావట్లేదు ఎందుకో, అది అయిపోయింది.
బేబీ.
ఇది ఒక వాండరింగ్ జూ ఉంది, ఇందులో ఇది ఒకటి ఉంది. ఇదైతే ఎక్సలెంట్గా వస్తూ ఉంది. బేబీ రోజ్ అంటారా, బేబీ పింక్ అంటారా, ఏదో మరి. ఇదండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి ఫ్లవర్స్. ఇవి బాగా అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి, లోపల కూడా బుషీగా వస్తూనే ఉంది. ఇది కూడా కొంచెం బాగలేదు, దీన్ని కూడా రిపేర్ చేయాలి. అలాగే ఇట్రండి, ఈ పక్క రండి. ఇదిగోండి నేను ప్లాన్ చేసిన రోజా మొక్కలన్నీ మళ్ళీ ఒక రౌండ్ చేశాను. ఎల్లో ఒక్కటి తప్ప మిగిలినవన్నీ వచ్చాయండి. ఎల్లో మాత్రం ఇంకా రాలేదు, మొగ్గ అయితే ఉంది ఎల్లో, ఇంకా ఫ్లవర్ రాలేదండి. అన్ని రకాలు వచ్చాయి, వేసిన అన్ని రకాలు వచ్చాయి. ఇది ఇదైతే మా మా కుసుమ ఇచ్చింది నాటు రోజా, బాగా మొదలు పెద్దగా అవుతా ఉంది కానీ ఇంకా మొగ్గలేయడం మాత్రం లేదండి. ఇలా లోపలికి వస్తే చూడండి, ఈ టేబుల్ రోజు మంచి కలర్, డబుల్ కలర్, ఎంత బాగుందో.
నాకు ఇష్టమైన సెగ్మెంట్ ఇది మామూలే శంకు పూలు, వైట్ శంకు పూలు, దేవగన్నేరు, పుల్ల జముడు కాడలు. ఇక్కడ రండి, ఇది చూడండి. నాకు మా మా సిటీజీ గ్రూప్లో హగత్ ఉన్నాడు చెప్పాను కదా, హగత్ Sumanth young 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 gardeners వాళ్ళు చాలా మటుకు మొక్కలు ఇచ్చారు. ఈ వాటర్ లిల్లీ అంతా హగత్ ఇచ్చాడు. ఈ వా చూడండి, ఇవైతే జంటగా పూసాయి. మొన్న మూడు పూలు కూడా ఒకేసారి పూసాయి, చాలా బాగా పూసాయి. మధ్యలో ఒక క్రోటన్ ఊరికే అట్రాక్షన్ కోసం పెట్టాము. ఇది దీని పేరు తెలీదు, ఇది కూడా వాటర్ లిల్లీ టైప్. ఇది పేరు తెలియదు కానీ అది ఇంకా బ్లూమింగ్ రాలేదు. వాటర్ మొజాయిక్ ఎంత బాగా వచ్చిందో, సూపర్. ఇది చైన్స్ ఆఫ్ గ్లోరీ వేశాను, అది ఇంకా సర్వే కాలేదు. ఈ వాటర్ క్యాబేజీ ఇది విజయ ఇచ్చింది, ఇది ఏమో రేవతకి ఇచ్చింది. ఇందులో కూడా ఇంకా బ్లూమింగ్ స్టార్ట్ కాలేదు. ఈ రౌండ్ అంతా ఇవి వాటర్ లిల్లీస్ అండి. కలువ పూలు మాత్రం చాలా బాగా, వాటర్ లిల్లీస్ మాత్రం చాలా బాగా పూసాయి. ఇదైతే గార్లిక్ వైన్ అండి. ఇవి బాగా హెల్ప్ఫుల్, ఇవి బాగా పనిచేస్తూ ఉన్నాయి మాకు. ఇలా పెట్టి ఇది ప్రసన్న గారు ఇచ్చారు నాకు గార్లిక్ వైన్, చాలా చక్కగా వచ్చింది. మా మీట్ జరిగిన మా మీట్ జరిగినప్పుడు ఇంత చిన్న కొమ్మ ఇచ్చారండి మల్బరీ. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక చిన్న కొమ్మ ఇచ్చారు. ఇదిగో ఇది ఇది ఇచ్చారు, ఇక్కడున్న ఇంత ఇది ఇచ్చారండి అంతే, ఇదంతా వచ్చింది ఇప్పుడే. ఇది కూడా ఝాన్సీ గారు ఇచ్చారు, ఇది కూడా బాగా వస్తూ ఉంది క్రోటను. లోపల తంబకాయల చెట్టు వచ్చింది. ఈ మిద్ది మించి దించినటువంటి ఈ ఆరెంజ్ ఇది ఏందో మరి మస్తు రావట్లేదు. ఇందులోనే బత్ ఈ తంబకాయల చెట్టు కూడా అల్లుకుపోయింది, తీగ పైకి అల్లుకుపోయింది. డిసెంబరాలు ఇంతవరకు పూయలేదు. చూపించు. డిసెంబరాలు అందరికీ డిసెంబర్ నెలలో పూస్తే మాకు జనవరిలో పూస్తాయి కాబట్టి డిసెంబరాలు ఇంతవరకు పూయలేదు. ఒకసారి అక్కడ లోపలికి వెళ్ళాలంటే కష్టం. అవన్నీ చూడండి, డిసెంబరాలు ఉన్నాయి, తర్వాత కలోంచి ఉంది, రణపాల ఉంది. ఆ పెద్ద టబ్బులో సుమంత్ ఇచ్చిన చెట్లు మొక్కలు ఉన్నాయి, చామంతి పక్క ఉన్నాయి, కానీ అవేవి మొగ్గలు రాలేదు. ఇవన్నీ ఇక తీసేసి వేరే మొక్కలు వేయాలి. ఇందులో పర్పుల్ హార్ట్ చాలా బాగా వచ్చింది ఫ్లవర్.
ఇదైతే చైన్స్ ఆఫ్ గ్లోరీ, మా గ్రూప్లో సేల్ చేశారు, కొన్నాము, ఏదో మరి వస్తూ ఉంది. ఇది పసుపు కనకాంబరం, బాగా పూలు పూసింది మేడ మీద ఉన్నప్పుడు. ఈ కిందకు వచ్చాక ఒక్క పువ్వు కూడా పూయలేదండి. మరి అలిగిందేమో మరి, నన్ను మేడ మీద దించేస్తారా, అలిగిందేమో మరి తెలియదు. ఇందులో కూడా ర్యాండమ్గా ఒక టొమాటో వచ్చింది. ఇక్కడ చూసారా ఎంత బాగుందో, సుమంత్ ఇచ్చాడు. ఆ కాక్టస్ అన్నీ అక్కడ ఉన్నాయి. అది చూడండి మినీ కదంబం, అది మినీ కదంబం మా మా గ్రూప్లో తీసుకొని వచ్చి మా అడ్మిన్ వాళ్ళు మాకు తెప్పించారు, ఆర్డర్ చేసి తెప్పించారు. అది కూడా బాగా సర్వైవ్ అయింది. అంతేనండి. మేడ మీద దించిన చింత చెట్టు బాగా చిగురిచ్చింది, బాగానే వచ్చింది. మళ్ళీ దీన్ని మొక్కలు అదే కొమ్మలు కట్ చేయాలేమో తెలియదు, మళ్ళీ ఆకులు బాగా ముదిరిపోయినాయి. ఆ రెండు పాటల్లో వేసిన చెట్లు ఏవి రాలేదు, సర్వే అవ్వలేదు. ఈ ఈ ఉసిరికాయల చెట్టు ఈ పైన కట్ చేయడం నేను తప్పు చేశానండి, తప్పు చేశాను నేను, కాబట్టి అది రావట్లేదు. ఇదైతే నిమ్మ నిమ్మ చెట్టు, ఇది రాలే. ఇది ఇది వస్తుంది, ఈ టేబుల్ నిమ్మ వస్తుంది. ఒక చిన్న పిండి కూడా ఉంది కింద, ఇదండి పిండి వస్తుంది. ఈ సందులో అలాగే మునగ చెట్టు, కస్తూరి చెట్టు, మల్లె చెట్లు, ఆ లాస్ట్లో బోగన్ విలియా అవన్నీ వేయడం జరిగింది. ఈ టేబుల్ రోజెస్ మా ఫ్రెండ్స్ ఇండ్లకి ఏ ఏ గార్డెన్ చూసి పోయినా అక్కడ ఒక కొమ్మ తీసుకొని వస్తుంటాం ఈ టేబుల్ రోజెస్ మాత్రం. కాబట్టి ఇవి వస్తూ ఉన్నాయి. ఇంతవరకే అండి నా చిన్ని తోట. మేడ మీద ఉన్నప్పుడు చాలా బాగా వెజిటబుల్స్, ఫ్రూట్స్, జామకాయలు, తైవాన్ జామ, అలహాబాద్ సఫేదా, దానిమ్మ, తర్వాత సపో సపోటా పండు, మామూలు సపోర్ట్, not support అన్నీ పైన ఉన్నప్పుడు బాగా పండాయి. కానీ I'm helpless, కోతుల వల్ల అన్నీ దించాల్సి వచ్చింది. ఇక్కడ ఫ్లవర్స్ తప్ప, ఫ్యాన్సీ ఇండోర్ ప్లాంట్స్ తప్ప ఫ్రూట్స్ వేయలేను, వెజిటబుల్స్ వేయలేను. ఆకుకూరలు వేశాను, ఆకుకూరలు బాగానే వచ్చాయి, కానీ పందికొక్కులు వచ్చి రోడ్డు మొదలుపెట్టాయి, కాబట్టి అవి కూడా మానేయాల్సి వచ్చింది. ఇదండి మా చిన్ని తోట. ఈ ఈ ఇగ్జోరా తెలుసు కదా, నూరు వరహాలు, నూరు వరహాల చెట్టు ఇది. ఎంత వంగిపోయినా ఇక్కడ ఒక మందారం ఉంది, ముద్ద మందారం ఉంది. ఇది ఫ్లవర్ మొన్ననే పూసింది, పూస్తుంది. ఇది మాత్రం బాగా అప్పుడప్పుడు ముద్ద మందారం వస్తూనే ఉంది. మంచి కలర్, బాగా అందంగా ఉంటుంది. ఇదండి ఇక్కడ మొగ్గుంది, బాగా వస్తూ ఉంది.
ఇందు- ఇందులో బాగా గడ్డి పెరిగిపోయింది. దాన్ని ముట్టుకోవాలంటే భయం వేస్తుందండి. ఆ ము- అలా ముట్టుకుంటే చాలు, ఎంత షార్ప్గా ఉన్నాయో ముళ్ళు దిగిపోతా ఉన్నాయి. ఇవన్నీ క్రోటన్స్. ఇంతేనండి మా చిన్ని తోట. ఇది నాకు ప్రసన్న గారు ఇచ్చారు. దీని పేరు నాకు తెలియదు. చాలా రోజుల నుంచి అలాగే లోపల పెట్టానండి. అది ఆకులైతే వస్తుంది కానీ బాగా రావట్లేదు. అందుకోసం అన్ని తీసుకొని వచ్చి దీన్ని ఎండ తగులుతుందని అది పెట్టాను. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పందికొక్కులు వెళ్ళి లోపల లోడకుండా వీటిని అట్లా అలా అడ్డు పెట్టాను. మిర్చి మందారం బాగుందిగా, రెడ్ మిర్చి మందారం. ఓకే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాకు రెండు ట్రాజడీలు అండి. మేజర్ ట్రాజడీ వచ్చి మా వారు పోవడం, రెండోది నా మిద్దె తోటను ఆ, కోతులు నాశనం చేసి ఆ ఫెన్సింగ్ అంతా పడగొట్టి అవన్నీ కింద దించి పెట్టుకోవడం. ఈ రెండు చాలా నన్ను హర్ట్ చేసిన విషయాలు. అది మీతో షేర్ చేస్తున్నాను. ఇంతేనండి మా చిన్ని తోట, మా చిన్న పూదోట. ఇంకా కూరగాయలు లేవు, పండ్లు లేవు. అన్నీ కోలియోస్, ఈ ఇండోర్ ప్లాంట్స్, ఈ హ్యాంగింగ్స్ ఇంతవరకే. ఇంకా హ్యాంగింగ్స్ కూడా బాగా దాన్ని రిపేర్ చేయాలి. ఈ న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత రిపేర్ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిగా నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అలాగే వీడియో చూడండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, ఇంకా ఎవరికైనా మీ ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా నా యొక్క వీడియోస్ షేర్ చేయండి. ఆ, Sripathi Nirmala ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. మళ్ళీ మా తిరుపతిలో చాలా గార్డెన్స్ కూడా చూడాలి. అందరికి కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం, వాళ్ళు కూడా రమ్మని చాలా మంది పిలుచున్నారు. కాబట్టి తిరుపతిలో ఉండే మి- మిద్దె తోటలు, ఆ, మా చు- ప- పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి గార్డెన్స్ అన్నీ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తాను, మీ సహకారం ఉంటే. సో మ- మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.